మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నాన్న వరి పొలం కోస్తున్నాం రాండ్రా అంటే వచ్చామని చెప్పాను కదా, ఆ రోజు వీడియో అండి ఈ వీడియో. పొలం దగ్గరికి వచ్చిన తర్వాత ఈ వీడియో తీశాను. చెరువును చూస్తే నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. అప్పట్లో స్కూల్కి వెళ్ళకుండా గేదెలు కాసేదాన్ని అనమాట. ఇక నాతో పాటు ఇద్దరు ముగ్గురు స్నేహితులు కూడా ఉండేవాళ్ళు. స్కూల్ ఎగ్గొట్టి గేదెలు కాసేవాళ్ళు, అంటే నాకు లెక్కే. ఇక గేదెలు చెరువులోంచి ఒక గట్టు నుంచి ఇంకో గట్టుకు వస్తుంటే వాటి తోకలు పట్టుకొని ఆ నీళ్ళల్లోనే ఈదుకుంటూ వచ్చేవాళ్ళం. గట్టినైనా రావచ్చు, కానీ నీళ్ళల్లో రావటం అదొక సరదా అనమాట. కానీ నీళ్ళతో నిప్పుతో ఎప్పుడూ ఆటలు ఆడకూడదండోయ్, ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఇక మా వారు మా నాన్న దగ్గరుండి వరి పొలం కోపిస్తున్నారు. ఇక ఈ తోట అంటారా, ఒకప్పుడు మంది, ఇప్పుడైతే కాదు. మీకు వీడియోలో చెప్పాను కదా కొన్ని రోజుల క్రితం, మా వారు నేను చెప్పిన మాట వినుకోకుండా ఒక పొరపాటు చేశారు, ఇప్పటికీ బాధపడుతుంటారని. ఆ పొరపాటు ఈ భూమి విషయంలోనేనండి. అదేంటన్నది లాంగ్ వీడియోలో చెప్పాను, చాలా వరకు చూశారు కొంతమంది, చూడని వాళ్ళైతే ఈ వీడియో కింద లింక్ పెడతాను చూడండి. అయితే చాలామంది మగవాళ్ళు ఇంట్లో చెప్తుంటారు ఏమనంటే, ఆడవాళ్ళు ఏదన్నా సలహా ఇచ్చారనుకోండి, బొచ్చులు తోముకునే వాళ్ళు మీ పని మీరు చేసుకోండి అంటారు. కానీ ఆడవాళ్ళకి కూడా ఇంటి మీద బాధ్యత ఉంటుంది. వాళ్ళు ఏదన్నా చెప్తే మన మంచి కోసం చెప్తున్నారని అర్థం చేసుకోవాలి. మా వారు అప్పుడు అర్థం చేసుకోలేదు, ఇప్పుడు అర్థం చేసుకున్నారు కాబట్టి
ఏ పని చేయాలన్నా నాకు తెలిసినా తెలియకపోయినా ఒక మాట నన్ను అడిగి మొదలెడతారనమాట. అయినా
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న ప్రయోజనం లేదులేండి. కానీ ఎప్పుడైనా సరే భార్యాభర్త ఇద్దరు అనుకొని ఏ పని మొదలెట్టినా
ఇద్దరు తలకాయలు కదా, అదేలేంటి ఇద్దరు మెదళ్ళు కదా. ఒకరి మెదడులో తక్కువ ఆలోచన ఉంటుంది, ఒకరి మెదడులో ఎక్కువ ఆలోచన ఉంటుంది. రెండు మెదళ్ళకి పదును పెట్టారనుకోండి, కొంచెం ఆచి తూచి పనులు ఆచరించవచ్చు.